సాలకట్ల బ్రహ్మోత్సవాలకు తిరుమల క్షేత్రం సంసిద్ధమవుతోంది. టీటీడీ పరిపాలనా అధికారులు ఇందుకోసం ఏర్పాట్లు చేస్తూ ఉంటే యాత్రికుల భద్రతా రక్షణ కోసం T T D vigilance and security police సిబ్బంది కూడా ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమలలో క్రౌడ్ కంట్రోల్ మేనేజ్మెంట్ చేయడానికి ఇది ఒక పాఠశాల, విశ్వవిద్యాలయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ తీసుకునే భద్రతా చర్యలు అంత పటిష్టంగా ఉంటాయి. టీటీడీలో ఐదంచెల భద్రతా వ్యవస్థ ఇక్కడ కొనసాగుతోంది. అందులో ప్రధానంగా టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగంలో ఏఆర్ పోలీసులతో పాటు ఏపీఎస్పీ కానిస్టేబుల్ కూడా ఇందులో భాగస్వామ్యం ఉంటారు. అదేవిధంగా టీటీడీ నియమించుకున్న సెక్యూరిటీ గార్డులు అంటే మిలిటరీ నుంచి రిటైర్ అయిన ఉద్యోగులు కూడా ప్రత్యేక విభాగం ఉంటుంది. వీరితో పాటు టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగంలో రిటైర్డ్ ఉద్యోగులను ప్రైవేట్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసుకున్న సిబ్బంది కూడా అదనంగా ఉంటారు. వీరందరికీ తోడుగా అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండే ఆక్టోపస్ దళాలు కూడా తిరుమలలో సిద్ధంగా ఉన్నాయి. అంటే మొత్తం మీద దాదాపు నాలుగు వేల మందికి పైగానే రక్షణ వ్యవస్థను పటిష్టం చేయడానికి, యాత్రికులకు భద్రత కల్పించడానికి ఇక్కడ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. తిరుమాడ వీధుల్లో మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి విహరించే సమయంలో గ్యాలరీల్లో కూర్చొని స్వామివారిని దర్శించుకోవడానికి యాత్రికులకు ప్రాధాన్యత ఇస్తారు. అందుకోసం తిరుమల మాడా వీధుల్లో ప్రత్యేకంగా గ్యాలరీలు ఏర్పాటు చేయడమే కాకుండా ఎటువంటి తొక్కిసలాటకు ఆస్కారం లేని విధంగా కంపార్ట్మెంట్లు కూడా ప్రత్యేకంగా విభజించి భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు. ఇక్కడ కానిస్టేబుల్తో పాటు సిఐ, డిఎస్పీ సారథ్యంలో పటిష్టమైన భద్రతా వ్యవస్థ ఉంటుంది. అదే కాకుండా డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం కూడా తిరుపతి జిల్లా పోలీసులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఇదిలా ఉంటే తిరుమల మా మాడవీధుల్లోకి రావడానికి ఆలయానికి చుట్టుపక్కల నాలుగు ప్రదేశాల్లో ఎనిమిది గేట్లు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడి నుంచి యాత్రికులు ఎలాంటి తొక్కిసలాటకు ఆస్కారం లేకుండా క్షేమంగా భద్రంగా లోపలికి పంపించడం కానీ, అలాగే శ్రీవారిని దర్శించుకున్న తర్వాత యాత్రికులు సురక్షితంగా బయటికి వెళ్ళడానికి అనువైన పరిస్థితులు కల్పించడానికి విధంగా టీటీడీ సెక్యూరిటీ విజిలెన్స్ విభాగంతో పాటు పోలీసు శాఖ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నది. ఆ విధంగా ఏర్పాట్లు చేయడానికి ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాల నేపథ్యంలో టీటీడీ అధికారులతో పాటు విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ ఆ విధంగా పటిష్ట చర్యలకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. వీటన్నిటినీ తిరుమలలో భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించిన అనిల్ కుమార్ సింఘాల్ కూడా, అదేవిధంగా అదనపు ఈవో వెంకయ్య చౌదరి అధికారులను దిశానిర్దేశం చేసి సమన్వయం చేసే దిశగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదిలా ఉంటే టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం ఒక పక్క, తిరుపతి జిల్లా పోలీసులు మరోపక్క ఎవరికి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏర్పాట్లు చేయడానికి సమీక్షలు జరుపుతున్నారు. అంటే ఈ విభాగాలన్నీ అనుసంధానం చేయడం ద్వారా పరస్పర సహకారంతో యాత్రికులకు పటిష్ట రక్షణ కల్పించే దిశగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. తిరుమలలో వాస్తవంగా చెప్పాలంటే క్రౌడ్ మేనేజ్మెంట్ను నిర్వహించడంలో టీటీడీకి ప్రత్యేక గుర్తింపు, ప్రాధాన్యత ఉంది. అందుకు తగినట్టుగానే యాత్రికుల కోసం పటిష్టమైన ఏర్పాట్లు చేయడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో S S V Bhaskar Rao, federal correspondent, Tirumala నుంచి.